హలో అండి, అందరికీ నమస్కారం. ఇక్కడ నుండి మన ఛానల్లో అగ్రికల్చర్ ల్యాండ్స్ సేల్స్కున్నవి పెట్టడం జరుగుతుందండి. ఇప్పుడు మనం చూడబోయే సైటు రెండు ఎకరాల సైట్ అండి. ఇది ఔటర్ రింగ్ రోడ్ అండి. సిద్దిపేటకి సిద్దిపేటకి కొత్తగా ఏర్పడినటువంటి outer ring road. Outer ring road నుంచి డైవర్షన్ ఇది. ఈ డైవర్షన్ నుంచి ఒక ఫిఫ్టీ మీటర్స్ దూరంలో సైట్ అనేది అవైలబుల్లో ఉంటుందండి. రెండు ఎకరాల సైటు అమ్మకానికి ఉన్నది. మట్టి రోడ్ అండి, పెద్ద రోడ్డు చూడొచ్చు. ఇదేనండి సైటు. రెండు ఎకరాలు మిర్చి పంట వేశారు ప్రజెంట్. ఈ సరౌండింగ్లో మొత్తం వరి పొలాలే ఉన్నాయండి. ఈ రెండు ఎకరాల సైటుకి వాటర్ అనేది లేదండి ప్రజెంట్. బోరు వేసుకోవాలి మనమే. ఇదేనండి దారి. అక్కడ ఎత్తుగడ్డలో కనిపించేది డాంబర్ రోడ్ అండి, రింగ్ రోడ్డు. ఇది ప్రజెంట్ అయితే అమ్మకానికి ఉన్నది. సిద్దిపేట నుంచి మనకి ఒక పది కిలోమీటర్ల లోపే వస్తుందండి. సిద్దిపేట నుంచి పది కిలోమీటర్ల లోపే వస్తుంది. హైదరాబాద్ నుంచి చూసుకుంటే నూట పది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది సైటు. హైదరాబాద్ నుంచి వచ్చేటప్పుడు సిద్దిపేట లోపల నుంచి కాకుండా సిద్దిపేట ఎంట్రీ కాకముందే రింగ్ రోడ్ నుంచి డైరెక్ట్ సైట్ కాడికి రావచ్చండి. ట్రాఫిక్ ఫ్రీ ఉంటుంది, మీరు డైరెక్ట్ రావచ్చు. ఇక్కడైతే రెండు ఎకరాల సైటు, రెడ్ సాయిల్ అండి. రెడ్ సాయిల్ అమ్మకానికి ఉన్నది. మీకు కనుక ఈ సై ఈ సైట్ తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి. కాల్ కాల్ చేసి సంప్రదించవచ్చు, విజిట్ చేయొచ్చు అండి. విజిటింగ్ ఛార్జెస్ ఏం లేవండి, చూడొచ్చు. మీకు నచ్చితేనే సైట్ అనేది తీసుకోండి. ఈ సైట్ యొక్క ధర విషయానికి వస్తే వారు ఎకరాకి యాభై రెండు లక్షలు చెప్తున్నారు. రెండు ఎకరాలు రేట్ అనేది ఓనర్ టు ఓనర్ మాట్లాడుకోవచ్చండి. చూస్తున్నారు కదండి, ఇది రెండు ఎకరాల సైటు, స్క్వేర్ యాంగిల్లో ఉంటుంది. దీనిని మీరు డెవలప్మెంట్ కూడా చేసుకోవచ్చు. రోడ్డుకు దగ్గరగా ఉన్నది కాబట్టి డెవలప్మెంట్ కూడా చేసుకోవచ్చు. మీకు కనుక నచ్చినట్లయితే, ఈ సైటు నచ్చినట్లయితే పైన ఉన్న నెంబర్కి కాల్ చేసి విజిట్ చేయొచ్చండి. పూర్తిగా రెడ్ సాయిల్ చూస్తున్నారు కానీ పూర్తిగా రెడ్ సాయిల్. వేరే వాళ్ళ వాటర్తోని.